అందరికీ నమస్కారం. జూన్ 21 ఏదైతే యోగా దినోత్సవంగా గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు 2015లో ప్రకటించారో, అది ఈ జూన్ 21కి 10 సంవత్సరాలు పూర్తవుతున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున ప్రజల భాగస్వామ్యంతో గిన్నీస్ బుక్ రికార్డు సాధించే దిశగా మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో విశాఖపట్నంలో జూన్ 21వ తేదీ నిర్వహించబోయే యోగా దినోత్సవ వేడుకలకి ప్రారంభ సూచికగా ఈ రోజు నుంచి నెల రోజుల పాటు రాష్ట్రం అంతా ప్రజల్లో చైతన్యం తీసుకురావడం కోసం, యోగా యొక్క ప్రాముఖ్యతను తెలియజేయడం కోసం ప్రధానమంత్రి గారు జూన్ 21న పాల్గొనే ఈ కార్యక్రమంలో ప్రజల భాగస్వామ్యం పెద్ద ఎత్తున ఉండాలనే ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఈ రోజు నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇవాళ ప్రారంభ సూచికగా ముఖ్యమంత్రి గారు విజయవాడలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం, నియోజకవర్గాల్లో, మండలాల్లో నాయకులు, అధికారులు అందరూ కలిసి ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా యోగా అనేది భారతీయ ప్రాచీన సంస్కృతిలో ఒక అంతర్భాగం. పతంజలి మహర్షి యోగాన్ని రూపొందించారని చాలా కాలం ఎంతోమంది భావించినప్పటికీ దాదాపు 5000 సంవత్సరాల క్రితమే సింధు నాగరికతలో ఈ ప్రాచీన శిథిలాలు బయటపడిన నేపథ్యంలో హరప్ప మొహంజోదారుని శిథిలాలను వెలికి తీసినప్పుడు శివుడు యోగ ముద్రలో ఉన్నట్టుగా అనేక విగ్రహాలు బయటపడడం, దాని ద్వారా ఇది భారతీయ సంస్కృతిలో యోగా అనేది ఒక అంతర్భాగం అనేది మన భారతీయులు గ్రహించడం కూడా జరిగింది. పురాణాల్లో అదేవిధంగా మహర్షులు అనేక మంది యోగాని మనకి పరిచయం చేయడం జరిగింది. ముఖ్యంగా యోగా అనేది చాలా మందికి తెలిసిన విషయం ఏంటంటే ఆసనాలు వేయడం అనేదే. కానీ ఆసనాలు వేయడం అనేది ప్రారంభ దశ మాత్రమే. దాదాపుగా 8 దశలు దాటిన తర్వాత మనిషి ఒక స్థితప్రజ్ఞత సాధించాలి అంటే ఈ యోగాసనాలు అనేది ప్రారంభ దశ మాత్రమే. దశల వారీగా చివరి దశకు చేరిన మనిషికి ఒక స్థితప్రజ్ఞత సాధించి అహంకార మమకారాల్ని, చావు పుట్టుకల్ని, అన్ని విషయాల్ని సమభావంతో చూసే సమదృష్టి ఏర్పడడం, తద్వారా మనిషి జీవన విధానంలో ఒక అత్యద్భుతమైన జీవనశైలికి నాంది పలికే దిశగా ఈ యోగాన్ని మన పూర్వీకులు రూపొందించడం జరిగింది. అనేక మంది పురాణ పురుషులు ఈ యోగాని మనకు ఆచరించి చూపించడం జరిగింది. అదేవిధంగా క్రిస్టియన్ సంస్కృతిలో కూడా తీసుకున్న, క్రీస్తు జీవన విధానంలో తీసుకున్నా కూడా అన్నిటినీ సమభావంతో గ్రహించాలనే విషయాన్ని క్రీస్తు కూడా చాటి చెప్పడం జరిగింది. ఆ విధంగా అన్ని విధాలుగా మానవాళి చక్కటి జీవనశైలి కొనసాగించాలి అంటే యోగా ఒక అత్యద్భుతమైన విధానం అనేది మన భారతీయ సంస్కృతి ఏనాడో చాటి చెప్పింది. దాన్ని మరలా వెలికి తీసి అందరికీ ఆరోగ్యాన్ని, మంచి జీవన విధానాన్ని అందించాలనే ఆలోచనతో ప్రధానమంత్రి గారు మొట్టమొదటగా ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత జూన్ 21వ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించడం, దానికి అంతర్జాతీయంగా పెద్ద ఎత్తున ఆమోదం లభించడం కూడా జరిగింది. ఇది ఒక మతానికి సంబంధించిందో ఒక కులానికి సంబంధించిందో అనే విషయాన్ని పక్కన పెడితే దాదాపు 70 ముస్లిం దేశాలు కూడా ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు జూన్ 21న యోగా దినోత్సవంగా 2015లో ప్రకటించిన తర్వాత ఈ కాన్సెప్ట్ తీసుకుని ముస్లిం కంట్రీస్లో కూడా యోగాని ప్రజలకు నేర్పించే దిశగా ముందుకు వెళతా ఉన్నారు. అంటే ఎటువంటి సంస్కృతిని మన భారతీయ సంస్కృతి, సనాతన ధర్మం భావితరాల కోసం అందించిందో ప్రతి ఒక్కరూ గ్రహించాల్సిన అవసరం ఉంది. మంచి జీవన విధానానికి ఇవాళ మారుతున్న జీవన శైలిలో మానవుడు అనేక రుగ్మతలకు లోనవుతున్న నేపథ్యంలో ఇది అత్యద్భుతమైన ఔషధం. ప్రతి మానవుడు యోగా ద్వారా స్థితప్రజ్ఞత సాధించిన రోజున రోగాలు దరిచేరవు, ఆశలకి తావుండదు, ఒక చక్కటి జీవన విధానానికి నాంది పలుకుతుంది. అది ప్రతి భారతీయుడికి నేర్పించాలి, తద్వారా మంచి ఆరోగ్యాన్ని అందించాలనే ఆశయంతో ప్రధానమంత్రి గారు 2015 జూన్ 21న ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం, దానికి అపూర్వమైన ఆదరణ లభిస్తూ ఉంది. ఇవాళ మన గౌరవ ముఖ్యమంత్రి గారు దానికి మరింత ప్రాచుర్యం కల్పించాలి అనే ఉద్దేశంతోనే రేపు జూన్ 21వ తేదీన పెద్ద ఎత్తున విశాఖపట్నంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, దానికి ప్రధానమంత్రి గారు కూడా విచ్చేయడం జరుగుతూ ఉంది. మనకు కళ్ళెదురుగా అనేక ఉదాహరణలు.
మరి మనందరి ఆరాధ్య దైవం శ్రీ నందమూరి తారక రామారావు గారు యోగాను ఏ విధంగా ఆచరించి వారి ఆరోగ్యాన్ని కాపాడుకున్నారనేది మనందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఇవాళ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా ఏ విధంగా యోగాను ఆచరిస్తారో, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఇటువంటి నాయకులు ఎంతో మంది ఉన్నారు. అనేక మంది ఇవాళ మన విదేశీ వ్యామోహంలో ఫిట్నెస్ ట్రైనర్లు ఇటువంటి వీళ్ళే కన్నా మన భారతీయ సంస్కృతిలో భాగమైన యోగా పైన ప్రతి ఒక్కరూ ఆసక్తి చూపించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసిన ఇక్కడ అధికారులందరికీ, పాల్గొన్న నాయకులందరికీ, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you అని అన్నారు.
ఇప్పుడు మనం ప్రారంభించడం జరిగింది. మనం యోగా సాధన చేద్దాం, యోగా సాధన చేద్దాం, యోగా సాధన చేద్దాం, యోగా సాధన చేద్దాం. శరీరాన్ని వంచు, శరీరాన్ని వంచు, శరీరాన్ని వంచు, శరీరాన్ని వంచు. శ్వాస పీల్చు, శ్వాస పీల్చు, శ్వాస పీల్చు. యోగా సాధన చేద్దాం, ఆరోగ్యాన్ని సాధిద్దాం. యోగా సాధన చేద్దాం, యోగా సాధన చేద్దాం, యోగా సాధన చేద్దాం. శరీరాన్ని వంచు, శ్వాస పీల్చు. యోగా సాధన చేద్దాం, యోగా సాధన చేద్దాం. శరీరాన్ని వంచు, శరీరాన్ని వంచు, శరీరాన్ని వంచు. శ్వాస పీల్చు. చెయ్యండి, ప్రశాంత చిత్తత పొందండి. యోగా సాధన చెయ్యండి, యోగా సాధన చెయ్యండి, యోగా సాధన చెయ్యండి, యోగా సాధన చెయ్యండి, యోగా సాధన చేద్దాం, యోగా సాధన చేద్దాం, యోగా సాధన చేద్దాం. శరీరాన్ని వంచు, శరీరాన్ని వంచు, శరీరాన్ని వంచు. శ్వాస పీల్చు, శరీరాన్ని వంచు, శరీరాన్ని వంచు, శరీరాన్ని వంచు. Okay, thank you.
Yoga అంటే ఇంతేనండి.
జూన్ 21వ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2015లో ప్రకటించడం, అది 2025 జూన్ 21 నాటికి 10 సంవత్సరాలు పూర్తవుతున్న నేపథ్యంలో ఆ రోజు గిన్నీస్ బుక్ రికార్డు సాధించే దిశగా 5 లక్షల మంది ప్రజల్ని భాగస్వాములు చేసే దిశగా ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన ప్రధానమంత్రి గారు ముఖ్య అతిథిగా పాల్గొనే కార్యక్రమానికి ఆరంభ సూచికగా నెల రోజుల ముందంటే మే 21వ తేదీ నుంచి ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండల కేంద్రాల్లో, ప్రతి గ్రామాల్లో నెల రోజుల పాటు ప్రజలను చైతన్యవంతం చేసే దిశగా యోగా దినోత్సవం యొక్క యోగా యొక్క ప్రాముఖ్యతను తెలియజేసే విధంగా కార్యక్రమాలు చేపట్టాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసిన సూచన మేరకు ఈరోజు anaparthi నియోజకవర్గం ప్రధాన కేంద్రమైన అనపర్తిలో అధికారులు, నాయకులు, ప్రజలు భాగస్వామ్యంతో ఇవాళ ర్యాలీ నిర్వహించి దీన్ని ఆరంభ సూచికగా ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ యోగా అలవర్చుకోవడం ద్వారా వారి ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాలి, ఒక సమదృష్టి సాధించాలి, తద్వారా అద్భుతమైన జీవనశైలి నేర్చుకోవాలి అనే ఆలోచనతో ప్రధానమంత్రి గారు ఏదైతే ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారో దాని ప్రాముఖ్యతను అర్థం చేసుకుని ప్రతి ఒక్కరూ ఆ దిశగా ప్రయాణం చేయాలని ఈ సందర్భంగా ప్రజానీకానికి విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను.